Indlas Manasa Veena ప్రేక్షకులు నా నమస్కారం. నేను Dr.Indla Ramasubbareddy, psychiatrist, Vijayawada. ఈరోజు మనం అందం అంటే ఏమిటి అనే ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి చర్చించుకోబోతున్నాం. ప్రస్తుతం హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి, చాలా అంగరంగ వైభవంగా.
Thailand.
పత్రికలు, టీవీలు అన్నింటిలో కూడా దీని గురించిన వార్తలు మనం ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాం. అసలు అందం అంటే ఏమిటి? అందాన్ని నిర్వచించడం లేదా ఒక స్కేలు పెట్టి కొలతలు చెప్పడం అనేది దాదాపుగా అసాధ్యమనే చెప్పాలి. చూసే కన్నులు, ఆస్వాదించే మనసును బట్టి అందానికి నిర్వచనాలు మారిపోతూ ఉంటాయి. అందుకే పెద్దలు తా వలచింది రంభ, తాను మునిగింది గంగ అంటూ ఉంటారు. సాధారణంగా అందాన్ని బాహ్య సౌందర్యం, అంతర్ సౌందర్యం అని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషుల మధ్య ప్రేమను పది కాలాల పాటు నిలబడంలో అంతర్ సౌందర్యమే ప్రముఖ పాత్ర వహిస్తుంది. అయితే వారి మధ్యన ఒకరినొకరు ఆకర్షింపబడేదానికి బాహ్య సౌందర్యమే మొదటగా నిలబడుతుంది. అందుకు విరుద్ధంగా ఎవరైనా తాను ఆకర్షణీయంగా లేననే భావన కలిగితే ఎవరికి వారు ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కూడా లోనవుతారు. అందం అనేది కళలకు సంబంధించిన అంశమా లేక శాస్త్రానికి అంటే సైన్స్కు సంబంధించిన విషయమని చాలామంది పరిశోధనలు కూడా చేశారు, పరిశోధన పత్రాలు కూడా సమర్పించారు. జిమ్ మాస్టర్ అనే ఒక శాస్త్రవేత్త వాస్తవం లేదా నిజానికి ప్రతిరూపం అందమని వివరించాడు. నిజానికి అందం గురించి సంపూర్ణంగా నిర్వచించడం సాధ్యం కాదనే చెప్పాలి. కొంతమంది చక్కటి రూపురేఖలు, మంచి రంగుతో ఎంతో అందంగా కనిపిస్తారు. మరికొందరు చూడగానే అందహీనంగా కనిపిస్తారు. అందచందాలు నిర్ణయించడంలో ప్రాథమికంగా భౌతికమైన రూపురేఖలు కీలకం అనిపించినా వాస్తవంలో మాత్రం ఆ భావన సరికాదని మనకు నిదానంగా అర్థమవుతుంది. అందచందాలకు సంబంధించిన అభిప్రాయం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. వ్యక్తుల మధ్య సన్నిహిత సంబంధాలు పెరిగినప్పుడు ఆ అభిప్రాయంలో మార్పు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి భార్యాభర్తలు ఇరువురు ఎంతో అందంగా ఉన్నా వారి భావాలు పరస్పరం విరుద్ధంగా ఉన్నప్పుడు మరొకరికి ఏవగింపు కలిగే అవకాశం ఉంది. భర్త ఎంత అందంగా ఉన్నా కట్నం కోసం వేధించడం, అనుమానంతో లేనిపోని అపనిందలు వేయడం, రోజు తాగిన మైకంలో కొట్టి హింసించే భర్తను చూస్తే ఆ భార్యకు తేళ్లు జెర్రులు ప్రాకినట్లు అనిపిస్తుంది. అదేవిధంగా శీలరహితంగా ప్రవర్తించడం, కుటుంబం పట్ల అంకితభావం లేకుండా వ్యవహరించే భార్య ఎంత అందంగా ఉన్నా ఆమెతో కాపురం చేయడానికి ఆ భర్త అంగీకరించకపోవచ్చు. అందం అనేది స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ కలగడానికి ఉపయోగపడుతుంది, కానీ వారి మధ్య అనుబంధం పటిష్టం చేయడంలో అది మాత్రం ఉపయోగపడదు.
కాకపోతే బంగారానికి మెరుగుదిద్దే చందంగా చక్కటి వ్యక్తిత్వం, సరళ స్వభావానికి తోడుగా అందం కూడా ఉంటే ఆ వ్యక్తులు మరింత ఆకర్షణీయంగా ఉంటారనేది మాత్రం నిర్వివాదాంశం. ఒక వ్యక్తిని రూపురేఖలు బట్టి కాకుండా సన్నిహితంగా పరిశీలించినప్పుడే ఆ వ్యక్తిలో ఉండే అసలైన బంధం, అందం బహిర్గతమవుతుంది. కొందరు వ్యక్తులు మొదటి చూపులోనే ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. పరిచయం పెరిగిన తర్వాత ఆ వ్యక్తిలోని ఒక్కొక్క లోపం బయటపడుతూ ఉంటుంది. అప్పుడు అతని ఆ భౌతిక అందం పోయి అతను అందవికారంగా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే వీరిలో చక్కటి వ్యక్తిత్వం, దయ, క్షమాగుణం ఇవన్నీ ఉన్నట్లయితే క్రమంగా ఆ వ్యక్తి పట్ల గౌరవం కూడా, ప్రేమ కూడా పెరుగుతుంది. చక్కటి వ్యక్తిత్వం కారణంగా ఆ వ్యక్తి పట్ల భార్యాభర్తల మధ్య ప్రేమ రోజురోజుకు పెరిగి ఒకరికి మరొకరు ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. అందువల్ల అందం గురించి సంపూర్ణంగా నిర్వచించడం సాధ్యం కాదనే చెప్పవచ్చు. రోగర్ పెన్రోజ్ అనే ఒక ఆంగ్ల రచయిత అందం అనేది ఒక మిస్టరీ అంటాడు. ఒకరికి అందంగా అనిపించిన వ్యక్తి మరొకరికి అందహీనంగాను, అందహీనంగా ఉన్నవాడు మరొకరికి అందంగా కనిపించడం మనకు నిత్య జీవితంలో అనుభవాలకు వచ్చే విషయమే. అంతేకాకుండా మనకు తెలిసిన ఇరువురు వ్యక్తుల్లో రూపురేఖలతో సంబంధం లేకుండా చక్కటి వ్యక్తిత్వం కలిగి నిజాయితీగా వ్యవహరించిన వ్యక్తి చాలా అందంగా కనిపిస్తాడు. ఈ ప్రకారం అందం అంటే నిజాయితీ అనే నిర్వచనం కూడా సబబే అనిపిస్తుంది. ఒక విషయం మాత్రం నిజం, అందాన్ని సులభంగా వివరించలేం. అందం అనేది ఒక పదార్థమో వస్తువో కాదు. అందువల్ల అందం కళలకు సంబంధించిన అంశమా లేక శాస్త్రమా అని నిర్ధారించాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నించేవారు కూడా కొందరున్నారు. అందువల్ల తనకు కాబోయే భర్త హీరో చిరంజీవి లాగానో లేదా ప్రభాస్ లాగానో ఉండాలనుకోవడం అవివేకమవుతుంది. జీవిత భాగస్వాములను ఎంపిక చేసుకునే సమయంలో లేదా స్నేహితుల గొప్పతనాన్ని గుర్తించడంలో రూపురేఖల కంటే గుణగణాలను దృష్టిలో పెట్టుకోవడం మంచిది. నిజానికి అందం, ఆకర్షణ అనేవి పూర్తిగా మనసుకు సంబంధించిన అంశాలే. అందుచేత అవి రెండూ ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. మారుతున్న సమాజంతో పాటు వీటిలో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది యువతీ యువకులు సినిమాలు, నవలల ప్రభావానికి గురై ఊహాలోకాల్లో వ్యవహరిస్తుంటారు. అంటే ఫ్యాంటసీస్లో. చాలామంది తెలుగింటి అమ్మాయిలు నవలలు, సినిమాల ప్రభావంతో తమకు కాబోయే భర్త ఆరడుగుల అందగాడు, ఆజానుబాహుడు, క్రీమ్ కలర్ సూటు వేసుకొని తన్ను బెంజ్ కారులో కూర్చోబెట్టుకొని షికార్లు తిప్పగలిగేవాడు, ఇలాంటి లక్షణాలు కల వ్యక్తి అయి ఉండాలని ఊహలు కలల్లో తేలిపోతూ ఉంటారు. కానీ చివరకు వారి ఊహలకు పూర్తి విరుద్ధంగా ఒక మామూలు సాదాసీదా వ్యక్తి భర్తగా లభించినప్పుడు తమ పగటి కళ్ళన్నీ పటాపంచలై తీవ్ర మనోవేదనకు గురైన సందర్భాలు చాలా చూస్తూ ఉంటాం. తమ ఊహలకు వాస్తవ జీవితానికి మధ్య సర్దుకుపోలేక అసంతృప్తికి లోనై భర్తతో అయిష్టంగా కాపురం చేస్తూ చీటికి మాటికి అతడితో తగులాడుతూ చివరకు విడాకుల వరకు, ఆత్మహత్యల వరకు దారితీసి తమ జీవితాలను కూడా నరకప్రాయంగా మార్చుకుంటూ ఉండే కేసులు మేము మా ప్రాక్టీస్లో చూస్తూ ఉంటాం. పెళ్ళి అయిన కొద్ది రోజులకే విడిపోయే చాలామంది జంటల జీవితాల వెనుకున్న దాగ రహస్యం కూడా ఇదే.
తాను కోరుకున్న అందగాడు దొరికినా పెళ్ళైన కొన్నాళ్లకు అందం ఆకర్షణ తగ్గిపోయిన తర్వాత ఇరువురి మనస్తత్వాలు పొత్తు కుదరకపోతే ఆ ఇంట్లో రోజు ఒక కురుక్షేత్రమే. సంసార నౌక నడి సముద్రంలో మునక్కుండా పది కాలాల పాటు పయనించాలంటే శారీరక అందం ఆకర్షణ కంటే మానసిక సౌందర్యం, ఉన్నత వ్యక్తిత్వం ఆ దంపతులిద్దరికీ చాలా ముఖ్యం. ఇవన్నీ చెప్తూ ఉంటే నాకు మళ్ళీ శ్రీశ్రీ గారు రాసిన డాక్టర్ చక్రవర్తి సినిమాలోని ఒక చరణం గుర్తుకొస్తుంది. భార్యాభర్తల దాంపత్య బంధం అందము ఆకర్షణ కంటే వారి యొక్క ఎమోషనల్ బాండింగ్ ఎంత గాఢంగా ఉండాలనేది డాక్టర్ చక్రవర్తి సినిమాలో శ్రీశ్రీ రాసిన ఒక పాట గుర్తుకొస్తుంది. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నించుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే సౌఖ్యము అంటాడు శ్రీశ్రీ. అంటే భార్యాభర్తల దాంపత్య అనుబంధానికి, ఎమోషనల్ బాండింగ్కు మిగతా అన్ని విషయాల కంటే కూడా ఈ విధమైన అనుబంధం అనేది ఉంటే వారి దాంపత్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని శ్రీశ్రీ ఆ రోజు ఏ రోజు చెప్పాడు. అందుచేత కేవలం శారీరక అందానికే కాకుండా మానసిక సౌందర్యానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వడం అనేది చాలా అవసరం. ఈసారి మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ డాక్టర్ Indla Ramasubbareddy.